ఆయనకు ఇంత ఘోరం జరిగిండకూడదు అని నేను భావిస్తున్నాను. ఎందుకు ఇంత అన్యాయం జరిగింది అని ఆలోచిస్తే చాలా విషయాలు నాకే తెలిసాయి. సామాజికంగా, కుటుంబంగా, రాజకీయంగా ఏమి జరిగినాయి అనేది వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఒక పక్కన వివేకానంద రెడ్డి గారు, ఇంకొక పక్కన నా చెల్లి షర్మిల గారు. వీళ్ళకి ఎలా అన్యాయం అన్యాయ అన్యాయం జరిగిందో ఈరోజు వివరిస్తాను. ఒకరిప్పుడు మన మధ్యలో లేరు, ఒకరిప్పుడు పోరాడుతున్నారు. సో ఇది మనకు అర్థం కావాలంటే ముందు మనకు ఈ కుటుంబం గురించి అర్థం కావాలి. వెంకటరెడ్డి అని ఒక పెద్ద మనిషికి ఇద్దరు భార్యలు. Pointer doesn't work? Okay. So Lakshmamma గారికి ఒక కొడుకు, ఆయనకి ఆమెకి ఒక కొడుకు చిన్న కొండారెడ్డి. వెరస్ మంగమ్మ గారికి తొమ్మిది మంది పిల్లలు. ఓకే, ఈ చిన్న కొండారెడ్డి ఫ్యామిలీ, ఈ వీళ్ళల్లో ఒకరు రాజారెడ్డి ఫ్యామిలీ, వీళ్ళ గురించి డిస్కషన్ ఇప్పుడు. ఓకే, సో చిన్న కొండారెడ్డి ఫ్యామిలీలో పదకొండు మంది ఉన్నారు. వాళ్ళలో మెయిన్ వచ్చేసి ఇప్పుడు మనం మాట్లాడబోయేది సుగుణమ్మ ఫ్యామిలీ గురించి, భాస్కర్ రెడ్డి ఫ్యామిలీ గురించి. అండ్ రాజారెడ్డి ఫ్యామిలీలో వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు. వివేకానంద రెడ్డి కూతురు నేను సునీతారెడ్డి, రాజశేఖర్ రెడ్డి గారి పిల్లలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, షర్మిల. సుగుణమ్మకి కూతురు వైఎస్ భారతిరెడ్డి, భాస్కర్ రెడ్డికి కొడుకు అవినాష్ రెడ్డి. వీళ్ళిద్దరి మధ్య కుండ మార్పిడి సంబంధం. సో చాలా దగ్గర బంధుత్వం. భారతిరెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి పెళ్ళి అయ్యింది. సో ఇది బ్యాక్గ్రౌండ్ అన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయేది కొన్ని సెక్షన్స్ లెక్ డివైడ్ చేస్తాను. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం గురించి, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం గురించి, మళ్ళీ సిబిఐ కేసుల గురించి, షర్మిల అంటే ఏమైంది, ఎందుకు భయపడుతున్నారు, వెన్నుపోటు గురించి, తర్వాత వివేకానంద రెడ్డి అవినాష్ రెడ్డి గురించి. మొదటగా let us start the story on September second two thousand nine. అది మనకు అందరికీ గుర్తున్న రోజు.
మీలో ఎవరికి ఆ రోజు మర్చిపోలేరు అనుకుంటా, అట్లీస్ట్ నేను మర్చిపోలేను. ఆ రోజు వైఎస్ఆర్ చీఫ్ మినిస్టర్గా నల్లమల్ల ఫారెస్ట్లో హెలికాప్టర్ క్రాష్ వల్ల చనిపోయారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూద్దాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక ఆ ఎమ్మెల్యే సీట్ ఖాళీ అయ్యింది. అంతకుముందు వరకు ఆ టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్స్ వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ys vivekananda reddy గారు పులివెందుల కడప ఎమ్మెల్యే, కడప ఎంపీ సీట్లు ఆల్టర్నేట్గా ఎవరో ఒకరు కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. రెండు వేల తొమ్మిది ఎలక్షన్ల నాటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆ ఎంపీ సీట్ ఇవ్వడానికి వివేకానంద రెడ్డి స్టెప్ బ్యాక్. ఆ సీటు వివేకానంద రెడ్డి సీటు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వ ఇవ్వడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యే ఖాళీ అయ్యింది. సో ఈ సీట్ ఎవరు భర్తీ చేయాలా అన్న డిస్కషన్ వచ్చినప్పుడు వైఎస్ భాస్కర్ రెడ్డి గారి పేరు వచ్చింది. అగైన్ ఈ ప్రజెంటేషన్ మీకు పంపిస్తాను, అన్నిటికీ లింక్స్ ఉన్నాయి, మీరు ఈ లింక్స్ వెరిఫై కూడా చేసుకోవచ్చు. ఇవి public source information. So Y S Bhaskar Reddy గారి పేరు వచ్చినప్పుడు ys vivekananda reddy గారు అదెట్లా అవుతుంది, ఇది జరగకూడదు అని అని ఆబ్వియస్లీ తన మీద ఇష్టం లేక ప్రపోజ్ చేస్తున్నారనో ఏమో మరి, అప్పుడు వైఎస్ విజయమ్మ కానీ షర్మిలమ్మ కానీ ఆ బరిలోకి ఆ స్పాట్లోకి రావాలని ఇన్సిస్ట్ చేస్తున్నాడు. అక్కడ అక్కడ నుంచి కూడా ఈ డివిజన్స్ ఏర్పడినాయి అనుకోవచ్చు. At least if you start from two thousand nine అప్పటి నుంచి డివిజన్స్ ఉన్నాయి. ఓకే, సో తర్వాత తెలిసిందే మీకు, విజయమ్మ గారికి యునానిమస్గా ఆ సీట్ కేటాయించారు. తర్వాత కొద్ది రోజులకి ys vivekananda reddy గారికి మినిస్ట్రీ ఇస్తున్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు, సో మినిస్ట్రీ ఇస్తున్నారు. మినిస్ట్రీ ఇస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఇలా చేస్తారు, చిన్నాన్నకి ఎట్లా మినిస్ట్రీ ఇస్తారు? రిమెంబర్ అప్పటికే ys vivekananda reddy గారు two time M L A, two time M P and now is M L C. అప్పుడు చిన్నాన్నకి ఎట్లా ఎమ్మెల్సీ ఇస్తారు అని పట్టుబట్టి he resigned. Vijayamma గారు, జగన్మోహన్ రెడ్డి గారు రిజైన్ చేశారు. ఓకే, కొన్ని నెలల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ స్టార్ట్ చేసి ఫ్లాగ్ కూడా స్టార్ట్ చేశారు. సో డిసెంబర్ ఫస్ట్ రెండు వేల పదిలో మినిస్టర్ ఇస్తే మూడు నెలల తర్వాత, రెండు నెలల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ మొదలుపెట్టారు. ఓకే, ఆ విషయం అప్పటికి యాక్చువల్గా వివేకానంద రెడ్డి గారు చెప్పి చేసింది కాదు, సొంతం సొంతంగా చేసుకున్న డిసిషన్. సో వాళ్ళిద్దరూ రిజైన్ చేసిన సీట్లకి ఎలక్షన్లలో ఎలక్షన్లు వచ్చాయి. అప్పుడు మళ్ళీ వైఎస్ వివేకానంద రెడ్డి గారికి, వైఎస్ విజయమ్మ గారికి పోటీ పడింది పులివెందుల్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్కి. ఇది రెండు వేల పదకొండు మే నెలలో. అప్పుడు it was a concern, it was a fight against legacy and sympathy. అప్పుడు వివేకానంద రెడ్డి గారు ఓడిపోయారు, విజయమ్మ గారు గెలిచారు, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. ఆ తర్వాత మొదలైన సిబిఐ కేసులు. సిబిఐ కేసులు పెట్టుతుండగా వివేకానంద రెడ్డి గారు అనుకున్నారు, ఇనఫ్ is enough, family అందరూ కలిసి ఉండాలి అని చెప్పి అన్న కొడుకు సపోర్ట్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో. He resign from Congress. Congress నుంచి కాంగ్రెస్ నుంచి రిజైన్ చేశారు, మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయన ఆయనను అరెస్ట్ చేసినాక Sharmila takes charge. Sharmila Y S R C P party పగ్గాలు పట్టు తీసుకొని ముందుకెళ్తుంది. నెల రెండు నెలల్లో బై ఎలక్షన్స్ జరిగాయి. పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లకి, ఒక ఎంపీ సీట్కి. ఎంపీ సీట్కి I think Mekapati గారు, సుబ్బరామరెడ్డి గారు కంటెస్ట్ చేశారు. మేకపాటి గారికి రెండు లక్షల పై ఓట్ల మెజారిటీతో గెలిచారు. పదహైదు ఎమ్మెల్యే సీట్లకు గాను పదమూడు ఎమ్మెల్యే సీట్లకు గాను గెలిచారు. సో ఇది షర్మిలమ్మ గారు క్యాంపెయిన్ చేసి తర్వాత గెలిచిన సీట్లు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోనే ఉన్నారు, ఎప్పుడు వస్తారో తెలియదు. చెల్లెలుగా తను రోడ్ల మీద పడింది, మరో ప్రజా ప్రజాప్రస్థానం అని. ఎండనక వాననక పిల్లల్ని ఇంట్లో వదిలేసి, స్కూల్ పోయి వెళ్ళే పిల్లలు వీళ్ళు, పిల్లల్ని ఇంట్లో వదిలేసి, నిన్న నేను కడపలో ఉన్నాను. ఒక్కరోజు క్యాంపెయిన్ చేయడానికి ఎండలో తిరగడానికి చాలా చాలా కష్టం అనిపించింది.
అక్టోబర్ రెండు వేల పది పన్నెండులో మొదలుపెట్టింది, మళ్ళీ ఆగస్ట్ రెండు వేల పదమూడు వరకు రోడ్ల మీద ఉండింది. I think మధ్యలో ఒక కాలికి సర్జరీ అవసరం పడితే కొద్ది రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళింది. సర్జరీ అయినా కూడా మళ్ళీ వెంటనే వెళ్ళింది. అంత కష్టపడి వైఎస్ఆర్సీపీ పార్టీ పార్టీని నిలబెట్టింది. అదర్వైజ్ అది కూలిపోయి ఉండేది మా పార్టీకి. దానికి ఏమైంది? దానికి ప్రతిఫలం దానికి ప్రతిఫలం షర్మిలమ్మ చాలా పవర్ఫుల్ అవుతుంది, అమ్మో ఇట్లయితే షర్మిలమ్మని నిలబెట్టాలని అనుకున్నా కానీ అది కుదరకపోతే జగన్ రెడ్డి మాట తప్పకుండా తప్పు చేయకుండా ఆయనకు సపోర్ట్ చేస్తూ he went forward. తర్వాత రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీ ఎలక్షన్స్, పవర్లో లేకున్నప్పుడు ఎవరు ఎవరిని పెట్టినా కష్టము అని చెప్పేసి ఆలోచించి ఆలోచించి ఎవరు ఆప్షన్స్ లేక వివేకానంద రెడ్డి గారిని అడిగితే ఒప్పుకున్నారు. ఆయన తప్ప వేరే ఎవరైనా సరే గెలవరు అనుకున్నారు. మొత్తం జిల్లా అంతా వివేకానంద రెడ్డి గారు చూసుకున్నారు. ఒక పులివెందుల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ మాత్రం అవినాష్ రెడ్డి అనుకో చూసుకుంటున్నారు. పులివెందుల మన అడ్డా, కానీ ఆ అడ్డాలోనే మనకి ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే అక్కడ వెన్నుపోటు వెన్నుపోటు రాజకీయం మొదలైంది. ఇంతవరకు ఎక్కడే కానీ వివేకానంద రెడ్డి గారు ఎంత అడిగినా తనకు కోరినట్లు వినకపోయినా కానీ సపోర్ట్ చేస్తూనే వస్తున్నాడు. బట్ ఇక్కడ ఆయననే నిలబెట్టి ఆయననే ఓడించడం జరిగింది. ఓకే, అయినా కూడా చాలా బాధపడ్డాడు, చాలా చాలా బాధపడ్డాడు. అయినా కూడా ఇట్లా మళ్ళీ వెన్నుపోటు పోయాల చేయాలని లేకపోతే హత్యలు చేయాలని అనుకోలేదు. నా సత్తా నేను చూపిస్తాను మీకు అని చెప్పి ఇంకా స్ట్రాంగ్గా పార్టీకి సపోర్ట్ చేయడం మొదలుపెట్టాడు. రెండు వేల పదిహేడు ఇంకా రెండు సంవత్సరాల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ టైంలో కృషి చేస్తూనే ఉన్నాడు.
వచ్చే ఎన్నికలకు ఒక మన ధర్మ కురుక్షేత్రంలాగా భావించి మనమందరం కూడా.
సో ఇది తను కృషి చేస్తున్నాడు, క్యాంపెయిన్ చేస్తున్నాడు. ఒక పక్కన షర్మిలమ్మకి ఇవ్వమని అడుగుతున్నాడు. చాలా చోట్ల రూమర్స్ కూడా వస్తున్నాయి, షర్మిలమ్మ నిల్చుంటుంది అని చెప్పేసి, కడప నుంచి ఎవరు అని చెప్పేసి. అగైన్ ఇది సోర్స్ కూడా ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. This is all public source information. Okay, Sharmilamma పేరు వస్తుంది.
క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. పాదయాత్ర వివేకానంద రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉంటే అక్కడక్కడ కలుస్తున్నారు. ఇది అనంతపూర్లో కలిశారు, తర్వాత శ్రీకాకుళంలో వెళ్ళి కలిశారు. కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నారు వివేకానంద రెడ్డి గారు కూడా. పార్టీకి అయితే పనిచేస్తున్నారు కానీ ఆన్ పర్సనల్ ఫ్రంట్ అవినాష్ అంటే ఎంత కోపమో చూస్తున్నారు. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిది సంవత్సరం జనవరి ఫిబ్రవరి ఆ టైం ఫ్రేమ్లో
నమస్కారం.
ఒక కడప జిల్లానే కాకుండా మొత్తం రాష్ట్రమంతా బూత్ లెవెల్ కమిటీస్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అని ఇట్లా వీడియోస్,
మన రాష్ట్ర వ్యాప్తంగా బూత్ కమిటీలను ఏర్పాటు చేసుకున్న విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి బూత్లో దాదాపు వెయ్యి ఓట్లు ఉంటే మనం ప్రతి బూత్కు పది పది మంది చొప్పున.
two minute videos encourage చే చేసి మొత్తం రాష్ట్రం అంతా పంపిస్తున్నాడు. సో ఎక్ ఎవరినైతే కడప నుంచే లేకుండా చేయాలనుకుంటున్నారో ఇప్పుడు ఆ మనిషి మొత్తం రాష్ట్రం అంతా పోతున్నాడు.
నమస్కారం. మీకు మీ నియోజకవర్గ సంబంధించిన ఎటువంటి అయినా సరే సహాయంకైనా సలహాకైనా వైఎస్ఆర్
మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాడు రాజమండ్రిలో, వైజాగ్లో, విజయవాడలో, తిరుపతిలో బూత్ లెవెల్ కమిటీస్ ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళకి ట్రైనింగ్ అని చెప్పేసి. ఇట్లా చాలా వీడియోస్ చేసి పంపిస్తున్నారు. మీ ఓటు లేకుంటే
మీకు మీ
ఏం చేయాలి, మీ ఓటు ఎక్కడుందో ఎట్లా కనుక్కోవాలి, ఈ ట్రైనింగ్ ప్రాసెస్ చేస్తున్నాడు.
ఎక్సెల్ ఫార్మేట్లో మెయిల్ ద్వారా పంపిస్తుంది. ఈ ఎక్సెల్ ఫార్మేట్లో.
ఓకే, నేను ఇవన్నీ ప్లే చేయట్లేదు, just for constraints of time. ఇట్లా టాపిక్ టాపిక్ తీసుకొని చేస్తూ ఉన్నాడు. ఓకే, అండ్ ఎక్కడైతే అవినాష్ రెడ్డి గారు కడప ఆత్మీయ సమ్మేళనాన్ని పెట్టారు హైదరాబాద్లో, అది పది పదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది. ఇమీడియట్లీ ఆఫ్టర్ that మూడు వారాల్లో వివేకానంద రెడ్డి గారు ఒక మీటింగ్లో ఉన్నారు. చూడండి, ఇది వైఎస్ఆర్సీపీ ఇంటలెక్చువల్స్ ఫోరం, మొత్తం స్టేట్ వైడ్ ఇంటలెక్చువల్స్ నందని మళ్ళీ కూకట్పల్లిలో కలిసి మీటింగ్ పెడుతున్నారు.
వ్యాప్తంగా యాభై.
ఓకే, అండ్ ఒక పక్కన షర్మిల గారికి ఒత్తిడి పెడుతున్నాడు, తను కంటెస్ట్ చేయాలి అని చెప్పేసి.
సో ఈ రోజుకి ప్రెసెంటేషన్ ఇంతటితో. ఈ కడప ఎంపీ సీట్ ఎందుకు అంత క్రూషియల్? జనరల్గా అనుకుంటాము ఎంపీ సీట్ కోసం ఎవరైనా చంపుతారా, అసలు అర్థం ఉందా అని. కానీ దాని వెనకాల కథ ఏంటో అందరికీ తెలియదు. సో ఆ వివరణ ఇవ్వడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. సో మీకేమన్నా ప్రశ్నలు ఉంటే మీరు అడగచ్చు దీని గురించి. చట్టసభల్లో ఉండకూడదు. చట్టసభల్లో ఉండి పోలీసుని కంట్రోల్ చేసుకుంటూ, సిస్టమ్స్ని కంట్రోల్ చేసుకుంటూ తప్పించుకుంటూ ఉంటే there is no hope for people like us. That's why I'm here.
Madam, ఈ కేసు కోర్టు పరిధిలో ఉంది, సిబిఐ దర్యాప్తు చేస్తూ ఉంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధం లేకుండా కేంద్ర దర్యాప్తు సంస్థ విచారణ జరుపుతూ ఉంది. చాలా మంది అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, కొందరు బెయిల్లో ఉన్నారు. కానీ ఎన్నికల సమయంలోనే మీరు ప్రజల ముందుకు వస్తాను, హత్యపైన పోరాటం చేస్తాను మాట్లాడుతున్నారు. ఇది కేవలం కొన్ని పార్టీల రాజకీయ ఎజెండాలో భాగంగానే మీరు మాట్లాడుతున్నారు. అనేక ఆరోపణలు ఉన్నాయి, చాలా మందికి అలానే అనిపిస్తుంది. దీనికి ఏం చెప్తారు?
I think మీరిద్దరు అడిగింది సేమ్ క్వశ్చన్ అనుకుంటా, కొంచెం మార్చి అదే క్వశ్చన్ అడుగుతున్నారు.
సిబిఐ దర్యాప్తు జరుపుతున్నప్పుడు హత్య చేసిందని వీలే వీలే చేశారు ఎలా చెప్తారు మీరు?
సిబిఎస్ సిబిఐ దర్యాప్తు చేసింది,
కోర్టు ఇంకా తేల్చలే కదా.
సిబిఐ దర్యాప్తు చేసింది. సిబిఐ దర్యాప్తు ప్రకారం తరబడి, దశాబ్దాల తరబడి వాళ్ళకి కన్విక్షన్ రాదు. కోర్టులో కేసులు
అంటే న్యాయస్థానం మీద నమ్మకం లేదా మీకు?
నేను కంప్లీట్ చేయనివ్వండి, నేను కంప్లీట్ చేశాక నెక్స్ట్ క్వశ్చన్ అడగండి. Court systems take time. కోర్టులలో టైం పడుతుంది. కోర్టులలో కన్విక్షన్ వస్తే మళ్ళీ ఇంకో కోర్టుకు వెళ్తారు, మళ్ళీ ఇంకో కోర్టుకు వెళ్తారు. పవర్ ఉన్నంత వరకు they have the ability to do that. ఆ పవర్ కనుక కొంచెం తగ్గితే at least there's a level playing ground. Okay, yes, ఎందుకు ఇప్పుడు వస్తున్నాను? నాకు రాజకీయ ఇంట్రెస్ట్ లేదు, నేను రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను. కానీ ఈ అనివార్య పరిస్థితుల్లో నేను రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నాను? అగైన్ నేను కంటెస్ట్ చేయట్లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు. అవినాష్ రెడ్డి గారు ఓడిపోవాలి, that is my goal. ఇప్పుడు నాకు తెలిసింది నేను చెప్పకుంటే ఎవరికి అర్థమవుతుంది ఏం జరిగిందని? నేను నా లోపల కుమిలిపోతుంటాను. ప్రజలకు ఎట్లా తెలుస్తుంది ఏంటి నా నేను ఏం అనుభవిస్తున్నానో? నా నా ఎక్స్పీరియన్స్ బయటకు చెప్తే ప్రజలకు అర్థమవుతుంది నేను ఏం అనుభవిస్తున్నాను అన్నది. అది విని ప్రజలు నేను చెప్పింది నమ్మితే నేను చెప్పిన దాన్ని గ్రహించి వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి. నేను నేను
తొమ్మిదో తారీఖున చనిపోయినటువంటి మీ తండ్రి గారు వైఎస్ వివేక గారు, అప్పటి నుంచి ఇన్ని మనసులో ఉంచుకున్నటువంటి మీరు ఒకవైపు కోర్టులో కొట్లాడుతున్నారు, కోర్టు ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇంత ప్రజెంటేషన్, అది కూడా ఏ త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇప్పుడు ఇంత ప్రజెంటేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? కేవలం ఇదంతా కూడా రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్నారు అనేది మేమే వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. దీనికి ఏమంటారు?
Good question. Y S
Sunil from ten ten T V Sunil from ten T V.
Y S Vivekananda Reddy గారు అతి దారుణంగా క్రూరంగా హత్య చేయబడి ఐదు సంవత్సరాలు అయ్యింది. నేను చిన్నప్పుడు కడపలో పెరగకపోయినా కానీ హాలిడేస్కి వచ్చినప్పుడంతా ఎప్పుడు ఇక్కడ కూనీలు జరిగినాయి, అక్కడ కూనీలు జరిగినాయి అని వినేదాన్ని. నాకు నచ్చేది కాదు. కొంతకాలానికి అది తగ్గిపోయింది. వివేకానంద రెడ్డి గారిని ఇట్లా చంపినాక, ఇట్లా హత్య చేసినాక మళ్ళీ అట్లా పోతుందా మన జిల్లా, మన ప్రదేశం, అట్లా ఉండకూడదు అని ఎవరు చేశారు అని కనుక్కుండేదానికి మొదలుపెట్టిన ప్రయాణం ఇది. నాకు అప్పుడు ఎవరు చేశారని అస్సలు ఐడియా లేదు మొదలుపెట్టినప్పుడు. నా నమ్మకం ప్రకారం ఇట్లాంటివి మళ్ళీ జరగకూడదంటే హత్య చేసిన వాళ్ళకి, హత్య చేయించిన వాళ్ళకి, మోర్ ఇంపార్టెంట్ హత్య చేయించిన వాళ్ళకి శిక్ష పడితే తప్ప ఈ హత్యలు కూనీలు మానవు, ఆగవు. ఈ ప్రయత్నంలో కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ, లాయర్ల చుట్టూ ఐదు సంవత్సరాలుగా తిరుగుతున్నాను. ఎక్కడికక్కడ నాకు అడ్డంకాలు వస్తున్నాయి. నేను ఒక ఇండివిజువల్, సామాన్య మనిషిని, నాకు ఏ పదవి లేదు. నేను ఒక సామాన్య మనిషిని. మీలాగే మీరు ఉద్యోగం చేసుకుంటున్నారు, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, ఎక్సెప్ట్ నేను వివేకానంద రెడ్డి గారి కూతుర్ని. కానీ ఎప్పుడైతే తెలుసు ఇది ఎందుకు ముందుకు సాగట్లేదు, ఇది ఐదు సంవత్సరాల్లో కనీసం వీళ్ళ వీళ్ళు చేశారు అని వీళ్ళకి శిక్ష పడింటే ఇదంతా నేను చేసిండేదానే కాదు కదా. చేయించిన వాళ్ళని బాగా ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇది నాకు జరిగింది. ఇట్లాంటివి చాలామందికి జరుగుతున్నాయి, జరిగినాయి, జరగబోతాయి. ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదంటే చేసి చేయించిన వాళ్ళకి శిక్ష పడితే కానీ కాదు. ఈ ఫైట్ నేనే చేయలేకుంటే, దేవుడు నాకు చాలా గిఫ్ట్స్ ఇచ్చాడు. ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడే ఇంటెలిజెన్స్ ఇచ్చాడు, లేకపోతే కోర్ట్స్కి వెళ్ళే స్తోమత ఇచ్చాడు, చాలా రకాలుగా నాకు సహాయం చేశారు. ఇప్పుడు అన్నీ ఉన్నదాన్ని నేనే చేయలేకపోతే ఇంకొకరు ఎట్లా ఫైట్ చేస్తారు? నేనే if I give up, how will the ordinary person have any faith in the system? I need to restore the faith in the system. I still believe in the system, which is why I'm fighting a judicial battle here. అది చేస్తుండగా నాకు అర్థమైంది ఏంటంటే, ఇట్లాంటి చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు పాలిటిక్స్లో పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటే.